రామ్ చరణ్ క్రేజు ఏ విధంగా ఉందంటే గ్లోబల్ స్టార్ లెవెల్గా మారిపోయింది. ఆయన గతంలో సినిమాల కంటే ప్రస్తుత సినిమాలు ఎంతో అద్భుతంగా ఉండే విధంగా ప్లాన్ చేసుకుంటున్నారు. గతంలో కొంచెం యావరేజ్గా ఉన్నా కూడా సినిమాలన్నీ కూడా వరుస హిట్లతో దూసుకొని వచ్చారు రామ్ చరణ్. ట్రిపుల్ ఆర్ తర్వాత ఆయన ట్రెండింగ్ మారిపోయింది. దానిలో లుక్కి బాలీవుడ్, హాలీవుడ్ ఇలా అన్ని ఇండస్ట్రీలు దద్దరిల్లాయని చెప్పుకోవాలి. అయితే హిందీలో రామ్ చరణ్ ఒక సినిమా తీసిన సంగతి మనందరికీ తెలిసిందే. అది అంతగా ఆడలేదు. అప్పుడు హీరో ఫాలోయింగ్ లేదని Priyanka chopra కోట్లలో రెమ్యునరేషన్ అడిగింది. ఇంత చిన్న హీరోతో నేను నటించడమా, నా లెవెల్ ఏంది, రామ్ చరణ్ లెవెల్ ఏంది అంటూ చాలా గర్వించింది. ప్రస్తుతం ఆయనతో నటించాలని చాలా తహతహలాడుతున్నట్లుగా సమాచారం. అంతేకాకుండా రామ్ చరణ్ ప్రస్తుతం చాలా సినిమాలు చేస్తున్నారు. గేమ్ చేంజర్ సినిమా సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా ఒక రేంజ్లో ఉండబోతుంది. ఎందుకంటే ఆయన దీనిలో ఏకంగా 4-5 గెటప్లలో నటించబోతున్నట్లు సమాచారం. ఇప్పటికే సాంగ్స్ ట్రెండ్ నెంబర్ 1గా ఉన్నాయి. అంతేకాకుండా ఇందులో లుక్ కూడా చాలా అద్భుతంగా ఉందంటూ కామెంట్లు చేస్తున్నారు. Priyanka chopra కూడా దీనిపైన అద్భుతమైన కామెంట్లు చేశారు. గతంలో వద్దనుకున్నాను, ఇప్పుడు ఇష్టపడుతున్నాను, ఆయనతో నటించాలని ఉంది అంటూ ఆమె కామెంట్లు చేశారు. ఇప్పుడు ఈమె స్థాయే హాలీవుడ్ రేంజ్లో ఉంది. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో నుంచి వచ్చిన రామ్ చరణ్ కూడా అద్భుతమైన స్థాయిలో ఉన్నారు కాబట్టి ఆయనతో నటించడానికి ఆమె ఇష్టపడుతుంది.